నంద్యాల టీడీపీ కార్యాలయం ప్రమాణ స్వీకారం వరకు పత్రిలు, కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున నిర్మించారు. ఇక అనంతరం నంద్యాల మార్కెట్ యార్డులో అట్టహాసంగా ఉమ్మడి జిల్లా డిసిఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకారం జరిగింది. జిల్లా cooperative market society chairman నాగేశ్వరరావు యాదవ్ ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా మంత్రులు Farooq, BC Janardhan Reddy, MLC BT Naidu, MP Nagaraju, MLA Kotla, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ తిక్కారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ నాగేశ్వరరావు మాట్లాడుతూ, నాపై నమ్మకంతో బాధ్యతలు ఇచ్చినందుకు రైతులకు అందుబాటులో ఉండి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, అదేవిధంగా నాకు అండదండలుగా ఉంటున్న మంత్రివర్యులకు మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. అదేవిధంగా మంత్రులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారికి పదవులు ఇవ్వడం జరుగుతుందని, సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట తప్పకుండా ప్రతి కుటుంబంలో అమ్మకు వందనం పథకం ద్వారా డబ్బులు ఇవ్వడం జరిగిందని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పథకాలు అమలు చేస్తుందని, ప్రతి ఒక్క పథకం ప్రతి వ్యక్తికి అందుతుందని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన నాగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. నాగేశ్వరరావును ఘనంగా సత్కరించారు.
శ్రీ నందమూరి తారక రామారావు గారికి ఇప్పుడు నివాళులు అర్పించడం జరుగుతుందండి. అండ్ అలాగే దయచేసి విష్ణువర్ధన్ రెడ్డి గారిని అండ్ అలాగే డిసిసిబి ప్రెసిడెంట్ గారు అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము, ప్లీజ్. సో మరొకసారి
నాగేశ్వర యాదవ్ అను నేను,
why నాగేశ్వరరావు యాదవ్ అను నేను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు
ఆంధ్రప్రదేశ్ ఉత్తర్వులు GO RT number 366 ప్రకారం
GO RT number 366 ప్రకారం
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ society limited chairman గా నామినేట్ అయినాను.
ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార marketing society limited చైర్మన్ గా నామినేట్ అయినాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని, సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి గాని పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you very much.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న మన విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా నిన్నగాక మొన్న సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గా కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి ముఖ్యంగా తెలుస్తూ, ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు మరి నాగేశ్వర యాదవ్ గారికి చాలా ధన్యవాదాలు. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఏదో సింపుల్ గా చేయమంటే చాలా పెద్ద ఎత్తున చేశారు. మొన్న సింపుల్ ఆయన కూడా చెప్పారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ సింపుల్ గా చేద్దాము, విష్ణువర్ధన్ రెడ్డి చేస్తుంటే.
మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకటి చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు తీసుకున్నటువంటి నాగేశ్వర యాదవ్ ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు సహాయం ఆ యొక్క గుర్తింపు ఇచ్చి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.